ఆరు పైన అయోమయం, సాక్షులు అద్భుతమైన వార్త రాశారు. గ్యారంటీల అమలుపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరమైనటువంటి చర్చ. కాంగ్రెస్ మేనిఫెస్టో హామీలకు బడ్జెట్లో కేటాయింపులకు పొంతనే లేదని భావన. చెప్పినవి చెప్పినట్టు అమలు చేస్తే ఆరు గ్యారంటీలకే లక్ష ముప్పై ఆరు వేల కోట్లు కావాలి. ఎంత కావాలి? చెప్పినవి చెప్పినట్టే అమలు చేస్తే ఈ ఆరు గ్యారంటీలకే లక్ష ముప్పై ఆరు వేల కోట్లు కావాలి. కానీ వాళ్ళు కనీసం నలభై వేల కోట్లు కూడా కేటాయించారు. దానికి పరిమితంగా అమలు చేసినా ఎనభై వేల కోట్లు కావాలి. బడ్జెట్లో సర్కారు కేటాయించింది కేవలం యాభై మూడు వేల కోట్లే. కొన్ని హామీల అమలు పైన ఇంకా సర్కారు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. పూర్తి స్థాయిలో గ్యారంటీల అమలు ఎలా అనేది సందేహాలు వస్తున్నాయి. ఏమి చేయరు ప్రజలారా, గుర్తుపెట్టుకోరు, అంతా ఉత్తకథనే ఇది. ఇది ఎన్నో పేజీలో ఉంది మిగతా వార్త? రెండో పేజీలో ఉందా? ఏం చేయరు వీళ్ళు, వీళ్ళు అమలు లేదు, ఏది లేదు, మీకు ఓట్లు డబ్బాల పడ్డాయి, అయిపోయింది అంతే కథ. ఎదుడు గృహజ్యోతి ప్రస్తుతం రాష్ట్రంలో రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగిస్తున్న గృహ విద్యుత్ కనెక్షన్ల సంఖ్య తొంభై ఐదు లక్షల ఇరవై మూడు వేల కోట్లు ఇరవై మూడు వేల మంది ఉన్నారు. ఎంత? రెండు వందల యూనిట్ల లోపు వాడుతున్న వాళ్ళు తొంభై ఐదు లక్షల కుటుంబాలు కనెక్షన్లు ఉన్నాయి. ఆ కుటుంబాలు ఏటా తొమ్మిది తొమ్మిది వేల ఇరవై రెండు మిలియన్ యూనిట్ల విద్యుత్ వినియోగిస్తుంది. ఒక్కో విద్యుత్ కొనుగోలు వ్యయం సగటున ఏడు రూపాయలు లెక్కేసిన ఏటా గృహ అమలు గృహ జ్యోతి అమలు కోసము సుమారు ఆరు వేల మూడు వందల పదిహేను కోట్లు కావాలి, చెల్లించాల్సి ఉంటుంది. కానీ దీనికి కేటాయించింది ఎంత? అంత లేదు. ఇక ఇందిరమ్మ ఇండ్లు, రాష్ట్రంలో సొంతిల్లు లేని పేదలు ఇరవై లక్షల ఇండ్లు కట్టిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. అంటే ఏటా నాలుగు లక్షల ఇండ్ల నిర్మాణం కోసం నిధులను ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కో ఇంటికి ఐదు లక్షలు ఇస్తామని హామీ మేరకు ఇరవై లక్షల ఇల్లు మొత్తంగా లక్ష కోట్లు అవసరం ఉంటుంది. ఏటా బడ్జెట్లో ఇరవై వేల కోట్లు కేటాయించాల్సి ఉండగా అయితే సర్కారు తాజా ఓటాను అకౌంట్ బడ్జెట్లో మాత్రం ఏడు వేల కోట్లే ఇచ్చారు. ఎంత కావాలి? ఇరవై లక్షల ఇరవై వేల కోట్లు కావాలంటే ఏడు వేల కోట్లు కేటాయించారు. నువ్వు చెప్పిన లెక్క ప్రకారమే, నువ్వు చెప్పిన దాని ప్రకారమే నువ్వు కేటాయింపులు లేవు. అంటే వీళ్ళది ఎంత డొల్లా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఇక చేయూత, రాష్ట్రంలో ప్రస్తుతం మొత్తం నలభై మూడు లక్షల అరవై ఎనిమిది వేల మందికి వివిధ రకాలుగా పింఛన్లు పొందుతా ఉన్నారు. ప్రస్తుతం ప్రతి నెల దివ్యాంగులకు నాలుగు వేలు, ఇతర లబ్ధిదారులకు రెండు వేలు ఇస్తున్న కాంగ్రెస్ మేనిఫెస్టోలో దివ్యాంగులకు పింఛను ఆరు వేలు, ఇతర పింఛన్లు నాలుగు వేలు పెంచుతామని హామీ ఇచ్చింది. ఈ లెక్కన ఐదు పాయింట్ ఐదు లక్షల మంది దివ్యాంగుల పింఛన్లను పింఛన్లకు మూడు వేల తొమ్మిది వందల కోట్లు కావాలి, తొమ్మిది వందల అరవై కోట్లు కావాలి. సుమారు ముప్పై ఎనిమిది లక్షల ఇతర పింఛన్లకు పద్దెనిమిది వేల రెండు వందల నలభై కోట్లు కేటాయించాల్సి ఉంటుంది. కానీ అంత కేటాయింపులు లేవు. ఇక యువ వికాసం కింద యువ వికాసం పథకంపై అసలు ఇది పథకం ఉంది, ఇదో గ్యారంటీ ఉందని ఎవరికి తెలియదు తెలియదు ఇంకా ఎలాంటి స్పష్టత లేదు. విద్యార్థులు ఫీజులు, కోచింగ్ చెల్లింపుల కోసం ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని హామీ ఇచ్చింది. రాష్ట్రంలో ఏటా ఐదు దాదాపు ఆరు లక్షల మంది విద్యార్థులు డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, ఇంటర్మీడియట్ వంటి పూర్తి చేసుకుంటున్నారు. వీరికి విద్యా భరోసా కోసం బ్యాంకుల నుంచి లోన్లు తీసుకొని ఇస్తారా, ఎలా సర్దుబాటు చేస్తారనేది, లోన్లు తీసుకొని ఇస్తే వడ్డీ ఎవరు భరించాలి, ఎవరు కట్టాలి, అవన్నీ అనేది అర్థం కాని విషయం. అసలు ఈ వికాసం అనేది పెద్ద మనకు పెద్ద ఏక ఏకనామం పెట్టేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. సో కాబట్టి రేవంత్ పైన కూడా కేసు నమోదు చేయండి అని చెప్పేసి రేవంత్ రెడ్డి మీద కూడా కేసు పెట్టిండు. మంచి పని చేసిండు, పెట్టాల్సిందే కూడా.
మరి ఆయన రండి అంటే నేను తప్పులేదు కానీ ఆయన రండి అంటే మనకు తప్పు వచ్చిందంట. ఎక్కలేని నొప్పి అవుతుందంట. నిన్నోడు ఫోన్ చేసిండు బేవార్స్ గారు నాకు, వాడు అదే అంటాడు, నువ్వు ఇట్టట్టు అంటావు అట్టట్టు అంటావు అని చెప్పేసి. ఇక ప్రతోడు మనకు చెప్పుటోడే అవుతాడు. దరిద్రం ఏందంటే.